అందరికీ చెప్పాం నేను రాజేష్ మహాసన్ వెల్కమ్ టు మహాసన్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో నిలబడి అస్సలు సిగ్గుపడకుండా అబద్ధాల వెల్లువ అబద్ధాల ప్రవాహం అబద్ధాల వైరస్ని స్ప్రెడ్ చేశాడండి అయితే జగన్మోహన్ రెడ్డి గారు మామూలు కాదండి పైగా అసెంబ్లీలో ఆ సినిమాలో రాజ్భవన్ ఉంటాడు చూడండి ఇది కమెడియన్ ఇలా ఇలా ఎలాగనుకుంటు వాళ్ళు అవ్వకుంటే ఇలా ఇలా అనుకుంటూ అలా ఒక కొత్త ట్రెండ్ని ఈయన తీసుకొచ్చేయండి ముందుకి ఎందుకంటే ముందు ఎప్పుడు కూడా మొహం అది అలా పెట్టుకుని పేపర్లో ఉన్నది యాసిడీ చదివేసేవాడు ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ చేశాడు కొంచెం సీనియారిటీ వచ్చింది పేపర్ చదివేటప్పుడు ఆ చదివే పేపర్ని కొంచెం కామెడీగా కొంచెం చిలిపిగా చలాకిగా చేసే ప్రయత్నం చేశాడు ఆ ప్రయత్నంలో మనోడు ఎన్ని అబద్ధాలు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు ప్రచారం అంటే ఆయన మీద ఒక లేని అభాండాలతో చంద్రబాబు నాయుడు గారిని బదనం చేయడానికి మనోడు చేసే ప్రయత్నాన్ని ఒక రంగం మెచ్చుకోవాలండి ఎందుకంటే ఎవడో కానీ చెప్పలేడండి ఇంత సిగ్గు లేకుండా అబద్ధాలు ఎవరో అంటే నూటికి ఒకడు కూడా చెప్పలేడు అబద్ధం చెప్పేటప్పుడు అరే అబద్ధం ఎదుటి కూడా తెలిసిపోతే మనల్ని కొడతారు కదా మనల్ని ఎదవాలనుకుంటారు కదా అని కాస్త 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 సిగ్గుపడతాం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కించిత్తు కూడా సిగ్గుపడకుండా ఇదే నిరాటంకంగా ఆయన చెప్పిన అబద్ధాలు ఆస్కర్ ఇచ్చేచ్చండి అబద్ధాలు చెప్పడం ఆస్కర్ అవార్డు ఉంటే మా జగనానికి వస్తుంది అవార్డు అన్న జగనన్న అన్న కమాన్ మీ పెర్ఫార్మెన్స్ ఇవ్వండి మీ కామెడీ పెర్ఫార్మెన్స్ ఒకసారి అధ్యక్ష ఇన్ని ఇటువంటి పరిస్థితుల మధ్య అధ్యక్ష ఇన్ని పరిస్థితుల మధ్య ఇన్ని ఇబ్బందుల మధ్య ఇన్ని సవాళ్ళ మధ్య మన ఆర్థిక వ్యవస్థ అధ్యక్ష గత యాభై ఏడు నెలలుగా మనం నడుపుకుంటూ ముందడుగులు వేస్తా వచ్చు ఇటువంటి పరిస్థితుల మధ్య అధ్యక్ష ఏ రకమైన సవాళ్ళు మనం ఎదుర్కొన్నాము ఈ సవాళ్ళ ఈ సవాళ్ళల్లో మనం ఏ రకమైన అడుగులు ముందుకు వేశాము అనేది గమనిస్తే అధ్యక్ష అన్న మాట ముందుకు నడదు ఎందుకంటే ఆ యాభై నేడు ఏం జరిగిందో అన్నకే తెలీదు అన్న చేసింది ఏమీ లేదు సున్నా కాబట్టి ఎవడో ఏదో చేసావు రాసి రాసిస్తాడు అది లేకపోతే పేపర్ తిరగకపోతే ఇంక అన్న మెమేమ్మే తెత్తే ఎత్తేత్తే మెమేమ్మ అంటూ కూర్చుంటాడు సినిమాలో బ్రహ్మ నువ్వు నువ్వు అమ్మా తొత్తు తొత్తు అనుకుంటావు మళ్ళీ ఒకసారి చూడండి అన్నగా పేపర్ తిరగలేదు తొందరగా తొందర తిరగపోతే ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా అన్న మాటనే అరిగిపోయిన ఫోన్ రికార్డులా మళ్ళీ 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 ఒకసారి చూడండి వ్యవస్థ అధ్యక్ష గత యాభై ఏడు నెలలుగా మనం నడుపుకుంటూ ముందు అడుగులు వేస్తావచ్చు అధ్యక్ష ఏ రకమైన సవాళ్ళు మనం ఎదుర్కొన్నాము ఈ సవాళ్ళ ఈ సవాళ్ళల్లో మనం ఏ రకంగా అడుగులు ముందుకు వేశాము గమనిస్తే అధ్యక్ష లేవుడు వల్ల ఇన్ని సమస్యలు మనం ఎదురున్నా ఇన్ని సమస్యలు మనకున్నా ఇన్ని సమస్యలు మనకున్నా కూడా అధ్యక్ష మన ప్రయాణంలో అధ్యక్ష ఈ యాభై ఏడు నెలల మన ప్రయాణంలో అధ్యక్ష కూడా లేకుండా పూర్తిగా చెప్పండి దీనికంటే బట్టన్ నొక్కటం కోసం అంటే ఈయన బట్టన్ నొక్కితే మన అకౌంట్ లో పడింది ఎంతండి రోజు ముప్పై రూపాయలే కదా ఆ రోజుకి ఇచ్చే ముప్పై రూపాయలు ముష్టిలో మళ్ళీ కరప్షన్ అట మళ్ళీ కులం అట మతమాట వివక్ష అట ఏమీ లేకుండా ఇచ్చాడట ముప్పై రూపాయలు అన్న జగనన్న మనం ఎప్పుడైనా గుడికి కానీ చర్చి కానీ మస్జిద్ కానీ వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది కూర్చుంటారు అన్న కూర్చున్నప్పుడు అక్కడ మన జాతి కులం మొత్తం ఏం చూడం ఎందుకంటే మనం ఇచ్చేది గట్టిగా అయితే ముప్పయో నలభై యాభయో ఉంటుంది ఆ మాత్రం దానికి నా కులండా ఈ నా మతం ఒకట నా జాతి చూద్దామా నువ్వు అలాగే చూడవు మా అందరినీ నువ్వు బెచ్చగాళ్లే చూస్తున్నావు మాకు రోజు ముప్పై రూపాయలు ముష్టి ఎత్తే చాలనుకుంటున్నావు అది తప్ప అనా నువ్వు వీగింది ఏమైనా ఉందని రాష్ట్రానికి అసలు ఏమైనా ఉందో చెప్పుకోవడానికి నువ్వు ఎంసీఆర్ చెప్పిన నవరత్నాలు అంటావు స్కీములు అంటావు సంక్షేమ పథకాలు అంటావు అమ్మఒడి అంటావు చేయత అంటావు అదంటావు ఇదంటావు ఏదన్నా ముప్పై రూపాయలే నువ్వు దానికి ఎన్ని పేర్లు ఎట్టినా మాకు రీచ్ అయ్యేది ఆ ముప్పై రూపాయలు ముష్టి అంతే కదా ఇక అంతకని నువ్వు చేసింది ఏమైనా ఉందన్నా దాంట్లో మళ్ళీ కరప్షన్ లేదట ఎందుకైనా కొడుతున్నారు బలా కొడుతున్నారు ఎందుకు నేను చెప్పి గ్యాప్ పెత్తాను బలాలు కొట్టకపోతే బొక్క జరిగిపోతున్న ఎందుకు కొడుతున్నారు బాలలో యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నేదుగా నా అక్క చెల్లె మన కుటుంబాల ఖాతా లేదు ఎక్కడ మంచి ఎక్కడ వివక్ష లేదు ఏకంగా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా చేయగలిగా నీకు సూట్గా ప్రశ్న అడుగుతానే ఇప్పుడు నువ్వు ఎంత పంచనాన్నావు రెండు లక్షల యాభై వేల కోట్లు ఎంత పంచిన ఆ సంక్షేమ పథకాలు తప్ప ఈ రాష్ట్రంలో నువ్వు పీకింది ఏమీ లేదు నువ్వు ఎక్కడ ఒక ఇటుబడి పెట్టింది లేదు ఒక స్కూల్ కట్టింది లేదు ఒక హాస్పిటల్ కట్టింది కాదు లేకపోతే ఒక ఇంకోటి ఏదో నిర్మించింది లేదు ఒక కొత్త ఇండస్ట్రీలు వచ్చింది లేదు రాజధాని కట్టింది ఏమీ పీకలేదు నువ్వు నువ్వు ఇచ్చిందల్లా ఏం చేసావు రెండు లక్షల యాభై వేల కోట్లు ఇచ్చాను అంటున్నావు ఆ రెండు లక్షల యాభై వేల కోట్లు ఎవరెవరికి ఇచ్చాడు నీ దే లెక్క ఉండదు ఎందుకంటే అసలు మామూలుగా నువ్వు మీ నాన్నగారు అధికారంలో ఉన్నప్పుడే పావుల ప్రజలకిచ్చి రూపంప్పాల కొట్టేసిన మొం ఇది ఇప్పుడు రెండు లక్షల యాభై వేల కోట్లు జనానికి ఇచ్చేస్తావా ఆ పేరు చెప్పి వెనకేసి పోన్లే నువ్వు అన్నదానికి వద్దాం కొని రెండు లక్షల యాభై వేల కోట్లు ఇచ్చామనుకుందాం అయితే మీ బీజేపీ మీ ఫ్రెండ్ మీ బీజేపీ పార్టీకి సంబంధించిన ఆంధ్ర అధ్యక్షురాలు గారు పురంధ్రేశ్వర్ గారు చెప్తున్నారు ఇప్పుడే ఉంటుంది ఒకసారి నీ మరి దీనికి కూడా సమాధానం చెప్పు అప్పుల ఆంధ్రప్రదేశ్ గా ఇవాళ మన కళ్ళ ముందు నిలబడి ఉన్నటువంటి చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి అధికారంలోకి వచ్చిన నాటి నుండి జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మూడు వరకు కూడా వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం చేసినటువంటి అప్పు పది లక్షల డెబ్బై ఏడు వేల ఆరు కోట్ల రూపాయలు పది లక్షల డెబ్బై ఏడు వేల ఆరు కోట్ల రూపాయలు అప్పు చేస్తామట అది ఎవరో మా తెలుగుదేశం లేదు మా జనసేన వాళ్ళు అనలేదు నువ్వు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళిపోయి ఒంగొంగి కాళ్ళకి దండాలు పెడుతుంటావు చూడనా మోడీ గారు అలాగే అమిత్ షా గారు గుమ్మ ముందు ఎప్పుడు వెయిట్ చేస్తుంటావు చూడు ఇలా ముజుముజిన వాళ్ళు ఒకటి అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ అని వాళ్ళు ఏమో అపాయింట్మెంట్ లేదు వెళ్ళిపో రేపురా అంటా ఉంటారు చూడు వాళ్ళు మీ పార్టీ మీ మిత్రపక్షం మీ మిత్రపక్షానికి చెందిన రాష్ట్ర అధ్యక్షురాలు గారు అన్నారు పది లక్షల డెబ్బై వేల కోట్లు అప్పు చేసేవని అందులో పాను రెండున్నర లక్షల కోట్లు పంచావు అనుకుందాం ఒకవేళ అది నిజం అనుకున్నా కూడా మరి మిగతా డబ్బులు ఎన్ని ఏం చేసావు ఎక్కడ దాచేవన్న అసలు అంత డబ్బు మామూలుగా ఎప్పుడన్నా లక్ష రూపాయలు ఉంటేనే అయ్యో బాబు మా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయని అనిపించేస్తాం మాకు అలాంటిది అన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఇప్పుడు రెండున్నర లక్షల కోట్లు చేస్తే పది లక్షల డెబ్బై ఒక్క వేల పదకొండు లక్షలు చూద్దాం పదకొండు లక్షల్లో రెండున్నర లక్షలు చేస్తే అంత ఎనిమిదిన్నర లక్షల కోట్లు ఎక్కడ పెట్టామన్నా ఎక్కడ దాచేవాళ్ళ డబ్బు అంతా ఎక్కడ నేల మాళికల్లో పెట్టు ఋషికొండలో పెట్టావా లేకపోతే తాడేపల్లి ప్యాలెస్లో పెట్టావా లేదా పౌరాలకోట్లో పెట్టావా ఇడుపులపాయలో పెట్టావా కడపలో పెట్టావా పులివెందుల్లో పెట్టావా లోటస్ పాంట్లో పెట్టి ఎక్కడ పెట్టావా అసలు అంత డబ్బు ఏ బ్యాంకులో కూడా లేఖరులో కూడా పట్టదే ఇంత డబ్బు అది ఎలాగ బ్లాక్ మనీ కాబట్టి నువ్వు డైరెక్ట్గా దాచుకోవడానికి అనుకుండదు ఎక్కడ దాన్ని డబ్బు అంతని సజ్జల రెడ్డి గారికి రెండు లక్షల కోట్లు సాయి రెడ్డి గారికి రెండు లక్షల కోట్లు వైవి సుబ్బారెడ్డి గారు రెండు లక్షల కోట్లు ఇది దాయమన్నావా అని అలా చేస్తే ఏదైనా జరగకపోవడం జరిగితే ఆవిడ బాగా ఏదో రాజుల సొమ్ము రాళ్ళ పాలన్నట్టు లక్షల కోట్లు దాని గురించి చెప్పట్లేదు అన్న అస్సలు మనకి ఇచ్చిన రోజు ముప్పై పొలం చూడండి దాన్ని పోతలు పెట్టి ఇగో ముప్పై ఎంత కనపడుతుంది అంటే ఇంత కనపడుతున్న ముప్పై మూడు వందలతో సమానం అనమాట అంటాడు ఇప్పుడు నమ్మేటమే ఇరు ఉన్నారు ఆ సాక్షి టీవీ చూసేవాళ్ళు సాక్షి పేపర్ చూసేవాళ్ళు టీవీ నైన్ ఎన్టీవీ చూసే గొర్రెలు ఉన్నారు నమ్మేస్తారు వాళ్ళు నమ్మేశారంటే అన్న మళ్ళీ ఇంకొక ఎనిమిదిన్నర లక్షల కోట్లు బాబా బాబా బా బా ఏమన్నా రాజకీయం ఇది